హాయ్ అండి, ఇంట్లోనే మనం చక్కగా ఈ హెర్బల్ షాంపూ పౌడర్ తయారు చేసుకుందాం. ఇది కెమికల్ ఫ్రీ. దీనివల్ల జుట్టు బలంగా పెరుగుతుంది, లావుగా పెరుగుతుంది, పొడుగ్గా కూడా పెరుగుతుందండి. జుట్టు అంటే అందరికీ ఇష్టమే కదా. ఇంకా షాంపూ వాడాల్సిన అవసరం కూడా లేదండి. ఈ హెర్బల్ పౌడర్ మనం యూస్ చేస్తే అంత బాగుంటుందండి. చక్కగా మీరు కూడా పాటించండి, మీకు కూడా నచ్చుతుంది. ముందుగా కుంకుడుకాయలు తీసుకోవాలండి. సోప్ నట్స్ అంటారు కదండి, అవి ఇవి. నేనైతే పిక్కలతో సహా తీసుకున్నానండి. నెక్స్ట్ అండి షీకాకాయ అండి. వీటిలో కూడా చిన్న చిన్న పిక్కలు ఉంటాయి. ఇవి కూడా మనం పిక్కలతోనే తీసుకోవాలండి. షీకాకాయలు మనకి పాత షీకాకాయ, కొత్త షీకాకాయలు ఉంటాయండి. ఏదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టమే. ఉసిరికాయలు ఉంటాయి కదండి, అవి నేను బాగా ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత ఇలా అవుతాయి. ఈ ఎండిపోయిన ఉసిరికాయలు కూడా తీసుకోవాలండి. షీకాకాయ, ఉసిరికాయలు, కుంకుడుకాయలు ఈ మూడు కలిపి ఒక ప్లేట్లో వేసుకొని వీటిలో ఏమైనా తొక్కు అలాంటివి ఉంటే తీసేసుకోవాలండి. నీట్గా తీసేసుకొని వీటిని ఒకరోజు మొత్తం ఎండలో ఎండబెట్టుకోవాలండి. బాగా ఎండిపోవాలండి ఇవన్నీ. ఉసిరికాయల వల్ల మనకి వైట్ హెయిర్ అనేది అంత ఫాస్ట్గా రాదండి. సో అందుకే మీకు కావాలంటే ఇంకొంచెం ఉసిరికాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని వాటిలో ఈ మూడు ఉసిరికాయలు, షీకాకాయలు, కుంకుడుకాయలు వేసుకొని బాగా దంచుకోవాలండి. అందరికీ ఇలా రోళ్ళు అవన్నీ అవైలబుల్ ఉండవు కదండి. ఇన్ కేస్ మీరు లేకపోతే వీటిని చిన్న చిన్న ముక్కలుగా దంచేసుకొని మిక్సీలో వేసేసుకోండి. లేకపోతే మిల్లికి కూడా ఇచ్చిన వాళ్ళు ఆడతారండి. ఇందులోనే నేను ఎండబెట్టుకున్న మందార పువ్వులు వేసుకుంటున్నానండి. దీనివల్ల కూడా వైట్ హెయిర్ అంత ఫాస్ట్గా రాదు. మీకు కావాలంటే మందార ఆకులు కూడా వేసుకోవచ్చు, కానీ నేను పువ్వులు వేసుకుంటున్నానండి. చూసారా, ఇలా మెత్తగా దంచేసుకోవాలండి. దీంట్లోనే మందార పువ్వులు, ఇంకా వేపాకులు కూడా వేసుకున్నానండి నేను. ఇవన్నీ వేసుకొని ఒక 15 నిమిషాల వరకు మెత్తగా దంచుకోవాలండి. ఇలా నేను ఫస్ట్ ఒకసారి దంచుకున్నానండి. మళ్ళీ ఇంకొకసారి మెత్తగా రావడం కోసం ఇంకొకసారి మళ్ళీ అదంతా రోల్లో వేసుకుని దంచుకున్నాను. ఇలా మనకి పౌడర్ అనేది రెడీ అవుతుందండి. ఇది మనకి ఒక 7 నెలలు లేకపోతే సంవత్సరం వరకు నిలువ ఉంటుందండి. ఒక డబ్బాలో వేసేసుకోవడమే ఈ పౌడర్ మొత్తాన్ని. దీన్ని నేను ఎలా వాడాలో కూడా చూపిస్తాను.
మీరు ఎప్పుడైతే తలకు స్నానం చేయాలనుకుంటున్నారో ఆ ముందు రోజు నైట్ 3 స్పూన్ల వరకు ఈ కుంకుడుకాయ పౌడర్ తీసుకోండి. దానిలోనే మెంతుల పౌడర్ వేసుకోవాలండి. మెంతుల పౌడర్ మనం వేరేగా మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ ఒక 1 స్పూన్, చిన్న స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. 3 స్పూన్లు కుంకుడుకాయ పౌడర్, 1 స్పూన్ మెంతుల పౌడర్ అండి. దీంట్లో వేడి నీళ్ళు వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. చూసారా ఒక్కసారికి ఎంత ఫోమ్ వచ్చిందో. ఇది మనం రాత్ర చేసుకొని పొద్దున్న మనం స్నానం చేసినప్పుడు షాంపూ లాగా వాడుకోవాలండి. ఇలా వారానికి 2 సార్లు చేయండి. జుట్టు అనేది చాలా చక్కగా పెరుగుతుందండి. ఇంకా మనకి ఎలాంటి కెమికల్స్ కూడా ఉండవండి వీటిలో. ఇంకొకటి నేను చెప్తాను, అది కూడా ట్రై చేయండి. ఒక గుప్పెడు వరకు మందార పువ్వులు, గుప్పెడు మందార ఆకులు, కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆ పేస్ట్ని మీ తలకు రాసుకొని ఒక 30 నిమిషాల వరకు వదిలేయండి. ముందుగా మనం రెడీ చేసిన హెర్బల్ షాంపూతో తలకు స్నానం చేసుకోండి. ఇలా ఒక 6 నెలల వరకు చేసి చూడండి. మీకు అసలు జుట్టు ఊడటం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. జుట్టు అనేది లావుగా కూడా పొడుగ్గా కూడా పెరుగుతుందండి. ఇవన్నీ మనకి చక్కగా ఇంట్లోనే దొరుకుతాయండి. ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు.
మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా అనిపించిందో కామెంట్ చేసి తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.